ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మల్లె మొక్క గురించి. మీ మల్లె మొక్క సమ్మర్లో అస్సలు పూయడం లేదా? కొత్త కొమ్మలు చిగుర్లు ఏమీ రావడం లేదా? మల్లె పువ్వులు చిన్న సైజులో పూస్తున్నాయా? మీ మల్లె మొక్కలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటే కనుక ఈ వీడియో తప్పకుండా చూడండి. పువ్వులు ఇలా మా మొక్కలో పూసినట్లుగా మొక్క నిండా మొగ్గలు పువ్వులు రావాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో కూడా చెప్తాను. జాస్మిన్ ఫ్యామిలీకి చెందిన మొక్కలన్నింటికీ మల్లె, విరుజాజి, సన్నజాజి వీటన్నింటికి ఇష్టమైన super mix fertilizer, organic fertilizer చూపిస్తాను. నేను 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉన్న మల్లె మొక్కకు ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నానండి. మస్టర్డ్ కేక్ అండి. ఈ చెక్కలను పొడిగా చేసి నేను 3 చెంచాలు తీసుకుంటున్నాను. మా ప్లాంట్ 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉంది కదా, ఈ మాత్రం మస్టర్డ్ కేక్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇది నీమ్ కేక్ పౌడర్, వేపపిండి. వేపపిండి నేను 2 చెంచాలు తీసుకున్నాను. తర్వాత ఇవి గానుగ చెక్కలు. నువ్వులు ఆడించి గానుగ నూనె తీసాక వచ్చిన బై ప్రొడక్ట్. ఈ గానుగ చెక్కల పొడిని ఒక 2 చెంచాలు తీసుకుంటున్నాను. తర్వాత ఇది బనానా పీల్ పౌడర్. అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి పొడిగా చేసుకున్నాను. ఒక 4 చెంచాల వరకు బనానా పీల్ పౌడర్ తీసుకున్నాను. తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని తీసుకోండి. అన్నీ కూడా నేను ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తీసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేస్తే మనకి all mix fertilizer, organic fertilizer తయారైంది చూసారా. ఇది మల్లె మొక్కకు 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే చెట్టు నిండా మల్లె పువ్వులు పూస్తాయి. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసుకోండి. మనం తయారు చేసుకున్న సూపర్ మిక్స్ ఫెర్టిలైజర్ని మొక్క మొదట్లో చుట్టూ వేసుకోవాలి. ఇలా మీరు 15 రోజులకు ఒకసారి ఇస్తే చాలు. దీనితో పాటుగా కంపోస్ట్ కూడా 2 గుప్పెళ్ళు నెలకొకసారి మల్లె మొక్కకి ఇవ్వాలండి. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయాలండి కంపల్సరిగా.